తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా భూకంపం వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. దీనిపై మీరేం చెప్తారు అసలు?
శస్వస్ విశ్వావసావబ్ధి మధ్య సస్యార్ఘవృష్టయ ప్రచురారోగ రోగాచ్చ నృపాలోప సమన్విత అని ఈ సంవత్సరానికి పేరు. దీన్నే విశ్వావసునామ సంవత్సరం అంటారు. ఎక్కడైనా ప్రపంచంలో ఏదైనా వింత జరిగితే, విచిత్రం ఏర్పడితే, ప్రళయం వస్తే ఎప్పుడో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతుందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. 400 సంవత్సరాల క్రితమే విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఈనాడు ప్రపంచంలో ఏ వింత జరిగినా, విచిత్రం జరిగినా, విశ్వ ప్రళయం ఏర్పడ్డా స్వామివారు ఇలా చెప్పారు, ఇలా జరుగుతుంది అని అంటూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ప్రపంచ దేశాలే కాదు, భారతదేశంలో ఉభయ తెలుగు రాష్ట్రాలతో సహా చాలా ప్రాంతాల్లో మనం భూకంపాల గురించి మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఈ విశ్వావసునామ సంవత్సరానికంటే కొన్ని గడియల ముందు క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్ష అమావాస్య లాంటి గడియల్లో ప్రపంచ దేశాల్లో విస్తృతంగా భూకంపాలు వచ్చినటువంటి తీవ్రత మనకు తెలుసు. ప్రత్యేకించి విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యుడి యొక్క హోర రవి యొక్క హోరలో ఈ సంవత్సరం మొదలైంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి రాజు రవి. కొన్ని గ్రహాలకి ఇవ్వబడ్డటువంటి ఆధిపత్యాలు అవ్వచ్చు, అంగారకుడి యొక్క స్థితిగతులు అవ్వచ్చు. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి కలియుగంలో 5000 గడిచినటువంటి మీదట పంచాంగములు పనికి మాలిన వైపు నవగ్రహంబుల నడత మారేనన్న గురుదేవుల యొక్క వాక్కు సాక్షిగా మనమున్న 2025వ సంవత్సరం కలియుగంలో 5126 సంవత్సరాలు పురస్కరించుకున్న తరుణంలో మరిన్ని విశ్వ ప్రళయాలు ఏర్పడడానికి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఎన్నో రకాలైనటువంటి అతివృష్టి అనావృష్టిలే కాదు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మన పెద్దలు చెప్పినట్టుగా సస్వస్ విశ్వావసావబ్ధి మధ్య సస్యాఘ్యవృష్టయ ప్రచురా చోర రోగాచ్చ నృపాలోపసమన్విత. ఈ విశ్వావసునామ సంవత్సరంలో పంటలు మధ్యస్థంగా పండటంతో పాటుగా కొన్ని కరువు కాటకాలు, కొన్ని ప్రకృతి భీభత్సమైన పరిస్థితులు వస్తాయని ఎప్పుడో మన పెద్దలు చెబితే ఖచ్చితంగా విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం పాడ్యమి వేళలో రవిహోర మొదలయ్యే సందర్భానికంటే ముందే ప్రపంచం మొత్తం కూడా భూకంప తీవ్రత అధికమైందని, ప్రపంచ దేశాల్లో భూకంపాలు వచ్చాయని మనం విన్నాం, ప్రత్యక్షంగా వాటిని చూసాం. అటు పిమ్మట కొన్ని ఘడియలు లేదా గంటల తర్వాత భారతదేశంలోని పలు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా భూకంప తీవ్రతల్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురుదేవుల యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి చూసిన, దేశ కాలమాన పరిస్థితుల్ని, సౌరమానాన్ని అనుసరించి చూసిన, ఉన్నటువంటి గ్రహగతుల్ని అనుసరించి చూసిన ఖచ్చితంగా ప్రకృతి భీభత్సమైనటువంటి భూకంప తీవ్రతల్ని మనం చూడబోతున్నాం. ప్రపంచంలో ఎప్పుడైనా భూకంపం వస్తుందంటే భారతదేశానికి అవతల ఉన్నటువంటి జపాన్ లాంటి కొన్ని యొక్క దేశాల్లో కొన్ని విశేషవంతమైనటువంటి పరిస్థితుల్లో భౌగోళికంగా కొన్ని దేశకాలమాన పరిస్థితులకు మాత్రమే పరిమితం అనుకున్నటువంటి తీవ్రత కాస్త ఈనాడు జన బాహుల్యంలో భారతావనితో సహా ఉభయ తెలుగు రాష్ట్రాలతో సహా ప్రపంచం మొత్తం కూడా అస్తవ్యస్తం చేసే మహోన్నతమైనటువంటి ప్రకృతి ప్రకోపానికి కారణమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి భూకంప తీవ్రతని రిక్టర్ స్కేల్ మీద మనం చూస్తే 6 నుండి 7.3 వరకు మాత్రమే మనం చూసాం. దీన్ని మించి, ఇంతకు మించి ప్రకృతి ప్రకోపాన్ని చూపెట్టేటువంటి కొన్ని పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కూడా మన దైనందిన జీవితంలో మనం చూడబోతామనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి భారతదేశం, అందులో దక్షిణ భారతదేశం, ఆగ్నేయ దిశలో ఉన్నటువంటి రాష్ట్రాలు, వాటిలో ప్రత్యేకించి మన ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ భూకంప తీవ్రత అన్నటువంటిది మనకు ముప్పు కలిగించేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. దేశకాలమాన పరిస్థితులను బట్టి ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని అనుసరించి చూసిన ఇలాంటి గ్రహగతుల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానాన్ని అనుసరించి కూడా ఈ ప్రకృతి ప్రకోపాలన్నటువంటివి మరింతగా పెరిగే అవకాశం ఉన్నట్టుగా మనం చూడొచ్చు.
మరి వీటికి పరిష్కారం ఏంటి గురుగారు? ఏమేమి పరిహారాలు పాటించవచ్చు అంటారు వీటి నుంచి బయటపడడానికి?
విశేషించి కలిమాయలో ఉన్నటువంటి మనుషులు తమ యొక్క ధర్మాల్ని మనం విశేషంగా కోల్పోతున్నాం.
మనుష్యానాం సర్వమృగాని, పశుతత్వంతో మృగతత్వంతో మనిషి అన్నటువంటి వాడు వ్యవహరిస్తున్నటువంటి స్థితిగతులు అనుసరించాం. గురుదేవుల యొక్క కాలజ్ఞానం అంటే కేవలం ఇది విశ్వప్రళయం, లేకపోతే ప్రపంచానికి సంబంధించినటువంటి అంతం ఇందులో ఉంది, దీన్ని చదువుకున్నా దీన్ని విన్నా ఏదో చెడు జరుగుతుందన్నటువంటి ఆలోచనలో మనం ఉంటాం. విశ్వభవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రపంచంలో ఇలాంటి వింతలు విచిత్రాలు విశ్వప్రళయాలు జరుగుతాయని చెప్పడమే కాదు, ఒక విశేషవంతమైనటువంటి మూలమంత్రాన్ని కూడా కాలజ్ఞానంలో ఇచ్చి ఉన్నారు. దాన్నే మహాద్వాదశాక్షరి మంత్రం అంటారు. కలియుగానికి రాబోయేటువంటి మూలమయ్యున్నటువంటి వీరభోగ వసంతుడికి మూలమయ్యున్నటువంటి రూపమే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఈ ద్వాదశాక్షరి మంత్రాన్ని అనునిత్యం చదువుకుంటున్నా విశేషించి విశ్వ ప్రళయాన్ని కూడా ముందుగా చెప్పగలిగినటువంటి అవతార పురుషులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని విశేషంగా మనం పూజిస్తూ ఉన్నా, మానవత్వ విలువలతో మనిషి జీవించిన ఈ కలిమాయా పురుషుడి యొక్క ఆటలు సగకుండా మనల్ని రక్షించుకునేటువంటి అవకాశం ఉంది. అందుకే భగవంతుడు చెప్తూ ఉంటాడు, సజ్జనుల్ని రక్షించడానికి దుర్జనులను శిక్షించడానికి ప్రతి యుగంలో కూడా పరమాత్మ అవతరిస్తూ ఉంటాడు. ఆ అవతరించే ముందే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. అందుకే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అటువంటి యుగానికి సంబంధించి ఈ యుగంలో మొదటి భాగంలోనే పాపం అధర్మం మితిమీరిపోతున్నటువంటి సందర్భాల దృష్ట్యా ప్రకృతి ప్రకోపిస్తుంది. మన ధర్మాన్ని మనం నిర్వర్తించి మానవత్వ విలువలతో మనం గనక మెలగగలిగితే భగవంతుడు, ప్రకృతి, పంచభూతాలు మనల్ని తప్పకుండా రక్షించేటువంటి అవకాశం కనపడుతుంది.